రామారావు పటేల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామారావు పటేల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మిత్రులారా, నా పేరు శంకర్, క్వశ్చన్ టీవీలోకి మీకు స్వాగతం. అయితే మిత్రులారా, రామారావు పటేల్ గారి యొక్క అభిమానులు, కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు రామారావు పటేల్ గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలి అని ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన, ఎటు చూసినా మనం రామారావు పటేల్ గారి యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తూ హెచ్చరిస్తున్నారు. ఖబర్దార్ బిడ్డల్లారా, ఎవరైనా కానీ రామారావు పటేల్ గారి నుంచి దుష్ప్రచారం చేస్తే బొక్కలు ఇరగొడతాం అని అంటున్నారు. ఎందుకు? ఏం జరిగింది? మరి ఎందుకు ఆ కార్యకర్తలు ఈ విధంగా అంటున్నారు? రామారావు పటేల్ గారు మరి అలాంటి పని ఏం చేసిండు అన్నది మనం క్లారిటీగా తెలుసుకోవాలి కదా. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
టీఆర్ఎస్ కానీ
ఈ స్థానిక ఎలక్షన్లో కూడా జెండా ఎగరవేయడం జరుగుతుంది.
కొందరు చెంచాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు మరి ఆయన అభివృద్ధి చూడలేక మరి లేనిపోని ఆరోపణలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖబర్దార్, మీకు ఒకటి, మేము మీతోని మాటలతో కాకుండా చేతులతో మా పవార్ రామారావు పటేల్ గారు అభివృద్ధి చేసి చూపిస్తారు.
విన్నారు కదా మిత్రులారా, ఇది మన బాసర టౌన్ నుంచి ఇప్పుడు మన భైంసా టౌన్.
నియోజకవర్గంలో ఉన్న కొన్ని చీడ పురుగులు సార్కు సరిగ్గా మాట్లాడడం రావట్లేదని చెప్పి, అసెంబ్లీలో మాట్లాడ రావడం లేదని లేవనెత్తడం జరుగుతుంది. కానీ ఏరియా హాస్పిటల్.
విషయం మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది మిత్రులారా. ఇటీవలే మన రామారావు పటేల్ గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా తడబడడం జరిగింది. ఆ విషయాన్ని చులకనగా తీసుకొని, ఆ విషయాన్ని తీసుకొని మొత్తం దాన్ని దుష్ప్రచారం చేస్తూ రామారావు పటేల్ గారికి మాట్లాడడం రావడం లేదని మొత్తం దాన్ని ఉల్టా ప్రచారం చేస్తున్నారని మన బీజేపీ కార్యకర్తలు అందరూ ఇట్లా గరం అవుతున్నారు. మరి ఇంతకు సార్ ఏం మాట్లాడిండు, ఏ విషయం గురించి మాట్లాడిండో కూడా ఒకసారి క్లారిటీగా చూద్దాం.
అదేవిధంగా తాగుబోతుల సంఖ్యల పెంచాలా మీ లేక తాగుతులన తయారు చేయాలనుకుంటా ఇప్పటికీ రాష్ట్రంలో లిక్కర్, గాంజా.
మిత్రులారా, మీరు విన్నారు. యాక్చువల్లీ అక్కడ రామారావు పటేల్ గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు మనం ఒక వ్యక్తికి, ముందర ఉన్న ఒక వ్యక్తికి మాట్లాడాలంటేనే కొద్దిగా <clears throat> తడబడతాం. అలాంటిది అది యావత్ భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల వేల మంది చూస్తున్నారు. దాన్ని తప్పు పోకుండా కరెక్ట్ మాట్లాడే విధంగా ప్రయత్నం చేయాలి. రెండవది వచ్చేసరికి అసెంబ్లీలో చాలామంది మంత్రులు, ముఖ్యమంత్రి, మాజీ మంత్రులు ఉన్నారు. ఇక వాళ్ళ ముందర కూడా ఖచ్చితంగా తప్పులు పోకుండా కరెక్ట్ మాట్లాడాల. ఆ పొరపాటున చిన్నగా స్టార్టింగ్లో కొద్దిగా రామారావు పటేల్ గారు మాట్లాడుతున్నప్పుడు మిస్టేక్ జరిగింది, వాస్తవమే. ఆ విషయాన్ని మీరు చులకనగా తీసుకొని, ఆ విషయాన్ని మీరు దానికి స్ప్రెడ్ చేసి, ఆ విషయాన్ని మీరు ఏదో రాద్ధాంతం చేసినట్టు, ఏదో దానికి కొంపలు మునిగిపోయినట్టు చేసి రామారావు పటేల్ గారికి మీరు బదనాం చేయాలని అనుకున్నారు. అది వాస్తవం. ఎందుకంటే కార్యకర్తలు ఇంతకుముందు చెప్పిండ్రు, అది మీరు చేసిన దుష్ప్రచారం తప్పు. ఎందుకంటే మిత్రులారా, అతను పాపం మరాఠీ మీడియం. నేను ఒకప్పుడు రామారావు పటేల్ గారి దగ్గర పోయినప్పుడు అడిగిన, సార్, మీరు మరాఠీలో బాగానే మాట్లాడతారంటే సార్ చెప్పిండు, నేను మరాఠీలోనే డిగ్రీ చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన నేను అని చెప్పిండు. శంకర్, నువ్వు బాగానే తెలుగులో మాట్లాడతావు, నీ మదర్ టంగ్ కూడా మరాఠీ కదా అని అన్నాడు సార్. అవును సార్, నా మదర్ టంగ్ మరాఠీ కానీ నేను తెలుగు మీడియం సార్ అని చెప్పిన. అందుకేనే నాకు కూడా ప్రాబ్లం అవుతున్నది, నాది మరాఠీ మీడియము, మరాఠీ మీడియంలో నేను డిగ్రీ కూడా చేసిన 40 సంవత్సరాల కిందన అని చెప్పిండు సార్. అలాంటి వ్యక్తికి మీరు, అంటే ఆయన మాట్లాడుకోవాలనుకుంటే హిందీలో కూడా మాట్లాడచ్చు, తెలుగులో కాకుండా మరాఠీలో కూడా మాట్లాడచ్చు. ఆ హక్కు ఉన్నది, అసెంబ్లీలో మాట్లాడే హక్కు, ఏ భాషలోనైనా మాట్లాడచ్చు. కానీ ఆయన తెలుగులోనే మాట్లాడాలనుకున్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు అనే భాష మన మాతృభాష కాబట్టి ఆ మాతృభాషలో మాట్లాడాలనుకున్నారు. పొరపాటున కొద్దిగా స్టార్టింగ్లో ఒక 9 సెకండ్లు కొద్దిగా తడబడ్డాడు. దానికి రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిత్రులారా, అతను మన ముధోల్ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే. అంతేకాదు, ఒకసారి మీరు రామారావు పటేల్ గారి గురించి అంత దుష్ప్రచారం చేస్తున్నారు కదా, అదే అసెంబ్లీలో 9 సెకండ్లు ఆ విధంగా తడబడిన తర్వాత రామారావు పటేల్ గారు మరి మాట్లాడిండ్రు, దాంట్లో కూడా అదే విధంగా మాట్లాడిండ్లా లేదా ఒక 9 సెకండ్లే కొద్దిగా తడబడ్డారా అన్నది చూద్దాం ఒకసారి. ఇది పూర్తి వీడియో.
హకీం ఏదైతే 8th class నుంచి డిగ్రీ వరకు పిల్లగాళ్ళు చాలా తాగుబోతుల పాలైపోయిండ్రు. మా నియోజకవర్గంలో మన ట్రిపుల్ IT Rajiv Gandhi Knowledge of University ఉంది. అక్కడ దాదాపు 13,000, 9,000 స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళు చాలా మంది అక్కడ మన గాంజాయి హకీంలో తాగుబోతారు. దానికోసం ప్రభుత్వం చర్య తీసుకోవాలని మీకు మరే మరే కోరుకుంటున్నాను.
చూసిన మిత్రులారా, ఆ 9 సెకండ్ల వీడియోని మీరు తీసుకొని ప్రచారం చేసి బదనాం చేయాలనుకు చూస్తే మాత్రము అది కరెక్ట్ కాదు. ఇక్కడ ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వేల మంది విద్యార్థులు, వాళ్ళే కాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వందల వేల మంది విద్యార్థులు 8th, 9th, 10th, inter, degree వాళ్ళు స్మోక్లో, సిగరెట్లలో గాంజా తాగుతున్నారన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా అసెంబ్లీలో ఆ విషయాన్ని మాట్లాడలేదు. పాపము రామారావు పటేల్ గారు మాట్లాడడం జరిగింది. రెండవది, ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి సమస్య గురించి ఇప్పటి వరకు అక్కడ దాదాపు ఎన్నో సార్లు అసెంబ్లీ జరిగిన అక్కడ ఈ ట్రిపుల్ ఐటీలో జరిగే విషయాల గురించి కూడా ఎవరు అక్కడ పట్టించుకున్న నాదుడు లేదు. ఎన్నో మినిస్టర్లు వచ్చిండ్రు పోయిండ్రు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఇంకా హోంశాఖలు కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇట్లా మస్తు మంది వచ్చిండ్రు పోయిండ్రు, ఎమ్మెల్యేలు వచ్చి పోయిండ్రు. కానీ ఒక్కలంటే ఒక్కరు కూడా ట్రిపుల్ IT గురించి మాట్లాడలేదు. మన రామారావు పటేల్ గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ తడబడ్డా? లేదు కదా, క్లారిటీగా క్లియర్గానే అతను ఆ సమస్య చెప్పడం జరిగింది ట్రిపుల్ IT గురించి. ఆ విషయాన్ని మీరు పక్కకి పెట్టి ఆ 9 సెకండ్ల వీడియోని తీసుకొని దాన్ని మీరు దుష్ప్రచారం చేస్తున్నారు, అది తప్పు. మిత్రులారా, ఇంకా కొద్దిగా చూడండి మిత్రులారా, ఒక్క 2 నిమిషాలు ఓపికతోటి.
అదేవిధంగా ట్రిపుల్ ఐటీలో ఇప్పటి వరకు ఎంప్లాయీస్ కూడా పూర్తిగా కాలేదు. ఎంప్లాయీస్ కూడా పర్మనెంట్ చేయాలని మీకు మరో మరో తెలియజేస్తున్నాను. మెస్ సెక్షన్ ఏదైతే ఉంది, 3000 స్టూడెంట్స్ కు ఒక సెక్షన్ ఉంది. 1500 స్టూడెంట్స్ కు ఒక మెస్ సెక్షన్ ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను.
చూడండి మిత్రులారా, అక్కడ క్లారిటీగా క్లియర్ గా మాట్లాడుతున్నారు రామారావు పటేల్ గారు. అక్కడ తడబడతలేరు, చెప్తున్నారు క్లియర్ గా. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ సమస్యలను పట్టించుకోండి. 3000 మందికి ఒకటే దగ్గర కూర్చోబెట్టి మీరు అన్నం తినిపిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. 1500 మంది చొప్పున 2 సెక్షన్లకు విభజించి అక్కడ 1500 మంది విద్యార్థులకు ఆ ఫుడ్ను ఇవ్వండి అని చెప్తున్నాడు. ఈ సమస్య గురించి ఇప్పటివరకు అసెంబ్లీలో ఎవరు చెప్పలేదు. దానికంటే ముందు ఎన్నో మినిస్టర్లు ఉన్నా కూడా దాని గురించి మాట్లాడలేదు. కానీ ఈయన మాత్రం పాపం క్లారిటీగా క్లియర్గా అక్కడ చెప్తున్నాడు, తడబడకుండా చెప్తున్నాడు. మీరు ఆ 9 సెకండ్ల వీడియోను తీసుకొని మొత్తం రాదంతం చేస్తున్నారు.
అదేవిధంగా మా నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఉంది, అలాట్మెంట్ అయింది, కానీ వాళ్ళకి సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వలేదు. దానికోసం మీ ద్వారా ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నాము.
మిత్రులారా, ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు, ఆల్రెడీ క్లియర్ గానే మాట్లాడుతున్నారు రామరావు పటేల్ గారు. ఆ డబుల్ బెడ్రూమ్ల సమస్య గురించి కూడా అసెంబ్లీలో ఆయన ప్రభావం ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు 2 నెలల నుంచి దీక్ష చేస్తున్నారు సార్, వాళ్ళకు పట్ట ఇవ్వాలని క్లారిటీగానే తెలుగులోనే మంచిగా ఇగో తడబడకుండానే మాట్లాడుతున్నారు.
ఆ డబల్ బెడ్రూమ్లకు సర్టిఫికేట్ ఇవ్వాలని మీకు తెలియజేస్తున్నాను. మా నియోజకవర్గంలో ఎలక్ట్రిసిటీ ఓవర్లోడ్ చాలా అయిపోయింది. కుబేర్ మండలంలో 132 kVA substation ఏర్పాటు చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో
మిత్రులారా, ఇప్పుడు మనకు దాదాపు మన ముధోల్ నియోజకవర్గంలో అప్పుడప్పుడు కరెంట్ పోతున్నది, కానీ వేరే దిక్కు ఎక్కువ పోదు. ఎందుకు పోతున్నదంటే ఓవర్లోడ్ తోటి ఈ కరెంట్ పోతున్నది. ఆ సమస్య గురించి కూడా రామరావు పటేల్ గారు క్లారిటీగా క్లియర్ గా తడబడకుండా అక్కడ అసెంబ్లీలో చెప్పడం జరిగింది మిత్రులారా.
100 బెడ్ హాస్పిటల్ ఉంది, కానీ ఇంతవరకు అక్కడ బెడ్లు లేవు. హాస్పిటల్ పూర్తి చదువు వికాయం లేదు, డాక్టర్స్ లేరు, ఏఎన్ఎంస్ లేరు. దానికోసం ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నాము, మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలని మీకు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్.
మిత్రులారా, మీరు చూసిళ్ళు, రామారావు పటేల్ గారు హాస్పిటల్ సమస్య గురించి చెప్తున్నారు తడబడకుండా మిత్రులారా. అయితే నేను కూడా గతంలో ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నటువంటి కొన్ని సమస్యల గురించి, బ్లడ్ టెస్ట్ల గురించి, డాక్టర్ల గురించి, డెలివరీ వార్డు గురించి, వివిధ సమస్యల గురించి కొన్ని వీడియోలు తీసిన, పెట్టిన కేసు కూడా అయింది నా మీద. అది పక్కకు పెడితే, అంటే ఆ సమస్య గురించి కూడా రామారావు పటేల్ గారు క్లియర్గా క్లారిటీగా మనకు అసెంబ్లీలో గళం విప్పి క్లారిటీగా క్లియర్గా అచ్చ తెలుగులోనే చెప్తున్నారు. ఆ విషయాన్ని మీరు పక్కకు పెట్టి ఆ 9 సెకండ్ల వీడియోను తీసుకొని తడబడుతున్నాడు, మాట్లాడస్తలేదు, ఏదో మాట్లాడుతున్నాడు అని అనుకోవడము తప్పు. సార్ మాట్లాడాలంటే అసెంబ్లీలో హిందీలో మాట్లాడుతుండే, మరాఠీలో మాట్లాడుతుండే. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
చూస్తే మా నియోజకవర్గంలో ఇంతవరకు ఒక కొత్త బస్సు కూడా రాలే. ప్రతి విలేజ్ కు బస్సు పోవటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఫ్రీ బస్ అని ఏదైతే లేడీస్ కు పెట్టారో, కానీ అక్కడ బస్సు అయిపోకుంటే ఆ లేడీస్ ఎక్కడి నుంచి మన హెడ్ క్వార్టర్కి వస్తారని దానికోసం మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఇంకా మాకు బస్సులు పెంచి ప్రతి ప్రతి విలేజెస్ కు సౌకర్యం ఇవ్వాలని తెలుసుకుంటూ ఈ అవకాశం.
మిత్రులారా, ఇంకో విషయం మీరు అనుకోవచ్చు, ఈడు వేరే వీడియో తీసి తడబడని వీడియో ఎప్పటిదో ఇది తీసి ఈ విధంగా పెట్టిండేమో. కాదు మిత్రులారా, ఇది లైవ్, ఇది TV9లో వచ్చిన వీడియో నేను చూపిస్తున్నా. ఇది నేను సొంతంగా తీసిన వీడియో కాదు. క్లియర్ అంటే లైవ్ లో వచ్చే వీడియోలు కూడా ఉంటాయి అసెంబ్లీ లైవ్ లో, ఆ వీడియో కూడా కాదు. ఇగో సాక్షాత్తు TV9లో ప్రసారమైన వీడియో. ఇక్కడ తడబడకుండా ఆయన క్లారిటీగా క్లియర్ గా బస్సు వస్తలేదు, బస్సులు చాలా తక్కువ ఉన్నాయి, ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లెన మా టౌన్ నుంచి బస్సులు వెళ్ళాలా సార్, అందరికి ఇబ్బంది అవుతున్నది, విద్యార్థులకు, గర్భిణీలకు, ఈ వికలాంగులకు ఇబ్బంది అవుతున్నదని ఈయన పాపము మన రామరావు పటేల్ గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో గళమిప్పితే దాన్ని తీసుకుపోయి మీరు ఈ విషయాన్ని మీరు బయట పెట్టకుండా 9 సెకండ్లు ఏదైతే ఉందో ఆ తడబడిన వీడియో, ఆ తడబడిన వీడియోను మాత్రమే మీరు మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని ఏదో రాద్ధాంతం చేసి ఏం జరుగుతుంది? ఎవరు పరువు పోతుంది? నియోజకవర్గం పరువే కదా. ఇప్పుడు ఆ విషయాన్ని మీరు షేర్ చేసినప్పుడు ఈ విషయం కూడా దాదాపు 2 నిమిషాలు, 2 నిమిషాల సార్ మాట్లాడిన ఈ వీడియోలను కూడా మీరు షేర్ చేయాలి కదా, దాంతో పాటు అటాచ్ చేసి. అలాంటి తప్పుడు పనులు చేయకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన వాళ్ళే అని అనుకునే విధంగా మనము మన సమస్యలను ఖచ్చితంగా, నియోజకవర్గం ఇప్పటికే వెనుకబడిపోతున్నది. ఈ వెనుకబడకుండా ఈ నియోజకవర్గాన్ని ముందుకు సాగించాలంటే ఇలాంటి విషయాలు ఖచ్చితంగా బయట ప్రపంచానికి తెలియపరచాలి. ఇప్పుడు మనకి ఇక్కడ
నియోజకవర్గంలో ఉన్న కొన్ని చీడ పురుగులు
మనకు క్లారిటీగా, క్లియర్గా చెప్తున్నారు వీళ్ళు. ఒక్కసారి ఒక 2 నిమిషాలు మిత్రులారా, మీ టైం ఎక్కువ తీసుకుంటున్నా ఏమనుకోవద్దు, ఒక 2 నిమిషాలు.
ఏరియా హాస్పిటల్ ఎక్కడో ఉంది, కానీ ఈ రోజు చూస్తుంటే రామారావు పటేల్ ఎమ్మెల్యే అయిన తర్వాత డయాలసిస్ ఓపెన్ అయింది, ఇంక్యుబేటర్ కూడా ఓపెన్ అయింది, అదే విధంగా ఎమర్జెన్సీ వార్డ్ ఓపెన్ అయింది. అదే విధంగా ముందు ఒకటే జనరేటర్ ఉండే, ఇప్పుడు రెండు జనరేటర్లు అయిపోయినాయి. రోజుకు 200 మంది అప్పుడు ఇది ఉండే, ఈ రోజు దగ్గర దగ్గర 700 పైననే రోజు పేషెంట్లు అవుతున్నారు. ఒక నెలకి 200 వరకు ఆపరేషన్లు అవుతున్నాయి. అదేవిధంగా క్లీనింగ్ విషయం గురించి కూడా చూసుకుంటే ఎంతో అభివృద్ధి చెందింది.
మిత్రులారా, ఇక్కడ చెప్తున్నారు మనకు ఎనుపోతుల మల్లేష్ గారు, భైంసా టౌన్, మనకు బీజేపీ నాయకుడు. ఎస్, వాస్తవం. రామారావు పటేల్ గారికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీద చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే మిత్రులారా, అతని యొక్క కుమారుడు, అతను కూడా ఒక ఎంఎస్, ఎండి, ఎంఎస్ డాక్టర్ అన్నమాట. ఎంఎస్ ఆర్థో డాక్టర్ కాబట్టి అతనికి హాస్పిటల్ అన్నా పేషెంట్లన్నా ప్రేమ. ఆయన కల, రామారావు పటేల్ గారి యొక్క కల, బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఖచ్చితంగా నాణ్యమైనటువంటి ఒక ఉచితంగా దొరికే వైద్యాన్ని అందియాలా, మంచి వైద్యాన్ని అందియాలా, అందరికీ ఆరోగ్యంగా ఉంచాలన్నది రామారావు పటేల్ గారి కల. కాబట్టి ప్రతి నెలలో ఉన్నటువంటి రెండు సార్లు, ఒక నెలలో రెండు సార్లు, అంటే ఆయన ఇప్పుడు గెలిచి 8 నెలలు అవుతున్నది. ఈ 8 నెలల్లో దాదాపు ఇప్పటి వరకు ఆయన అక్కడ 20 సార్లు, 20 నుంచి 30 సార్లు ఆ గవర్నమెంట్ హాస్పిటల్కు విజిట్ చేయడం జరిగింది. మీరు ఎందుకు వెళ్తున్నాడు? అట్లయితే ఆయనకు మస్తు పనులు ఉన్నాయి కదా, చాలా పనులు ఉంటాయి రామరావు పటేల్ గారికి. ఎమ్మెల్యే అన్నాక కూడా ఎన్నో పనులు వదిలేసుకొని మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నాడు? వాస్తవం తెలుసుకోవడానికి వెళ్తున్నాడు మిత్రులారా. నాణ్యమైనటువంటి వైద్యాన్ని, ఖచ్చితమైనటువంటి వైద్యాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలా, అక్కడ వసతులను కరెక్ట్ ఏర్పాటు చేయాలా, డాక్టర్లను మంచిగా ఉంచాలా, మెడిసిన్ను కరెక్ట్ టైంలో అందియాలా అన్న ఉద్దేశంతో. ఎందుకంటే అతని కుమారుడు కూడా పవార్, మన సతీష్ పటేల్ గారు కూడా అక్కడ ఒక డాక్టరే. ఆ డాక్టర్ గురించి, ఆ ఫ్యామిలీ, ఆ ఒక డాక్టర్ ఫ్యామిలీ అన్నప్పుడు ప్రతి ఒక్క విషయం వాళ్ళకు ఆ మైండ్లో వాళ్ళకు కొద్దిగా నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ 8 నెలల్లో దాదాపు 30 సార్లు ఆయన గవర్నమెంట్ హాస్పిటల్కి విజిట్ అయ్యి ఆ విషయాన్ని తెలుసుకొని ఆయన ఈ మంచిగా అంటే పబ్లిక్ తిప్పలు రాకుండా చూసుకుంటున్నాడు.
ఒకప్పుడు ఉన్న హాస్పిటల్కి ఇప్పటికి ఎంతో రూపురేఖలు చేంజ్ అయ్యాయి. అదే ట్రిపుల్ ఐటీలో కూడా దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే 3000 మనుషుల కోసం, విద్యార్థుల కోసం.
ఇంతకు ముందు చెప్పిన మిత్రులారా ట్రిపుల్ IT గురించి, ఎస్, 3-3 వేల మందికి ఒకటే దగ్గర ఫుడ్ పెట్టాలంటే కష్టం కాబట్టి 1500, 1500 మందికి వేరే వేరే దగ్గర ఫుడ్ పెడితే బాగుంటుందని కూడా ఇక్కడ మన ఎనుపోతుల మల్లేష్ గారు చెప్పడం జరిగింది.
డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి పట్టాలు ఇచ్చినా ఇంకా వరకు హ్యాండ్ ఓవర్ చేయడం లేదు.
డబుల్ బెడ్రూమ్ విషయాల గురించి కూడా మిత్రులారా, వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చేయాలని రామరావు పటేల్ గారు మాట్లాడిండ్రు. అది వాస్తవమే అని ఎనుపోతుల మల్లేష్ గారు చెప్తున్నారు.
దాని ముధోల్ నియోజకవర్గంలో చూస్తుంటే ముగ్గురు మాజీలు ఒక తాజా ఎమ్మెల్యే మీద పోటీ చేయడం జరుగుతుంది. కానీ మీరు ఎన్ని
కానీ ఇక్కడ ఎనుపోతుల మల్లేష్ గారు బ్రేకింగ్ న్యూస్ మాట్లాడడం జరిగింది. ముగ్గురు మాజీలు ఒక తాజా ఎమ్మెల్యే మీద మీరు పోటీకి అంటే పోటీ చేస్తున్నారు. మీరు ఒక ఎమ్మెల్యే లాగా అక్కడ నడిపేయాలని చూస్తున్నారు, కానీ అది కుదరదు. ఎందుకంటే
మాజీలు అయినా
అతని వల్లనే ఈ అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్తున్నారు.
ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు చేసిండ్రు, కానీ ఏ విధమైన రిజల్ట్ రాలేదు. కానీ ఇప్పుడు కూడా చెప్తున్నాం, మేము ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మా బీజేపీ కార్యకర్తలు గట్టిగా పనిచేసి ఈ స్థానిక ఎలక్షన్లో కూడా జెండా ఎగరవేయడం జరుగుతుంది.
ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ రానియం, ఎక్కడ పోయినా కూడా మొత్తం బీజేపీ కొట్టకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఒక్క సీట్ కూడా మీకు రానియమని కూడా వాళ్ళు సవాల్ చేస్తున్నారు. మిత్రులారా, ఇక్కడనే కాదు, మనకి మిత్రుడు కూడా సాయినాథ్ కూడా చెప్పడం జరిగింది.
ఏవైతే అవినీతి పనులు చేసిర్రో దానిపై ఎండగడతాం. మా ముధోల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పరుస్తాం. రామారావు పటేల్ గారిని ఇంకొక పల్లెత్తు మాట అంటే ఆయనపై లేనిపోని ఆరోపణలు చేస్తే తగు చర్యలు తీసుకుంటామని చెప్పి మేము బాస
అదే మిత్రులారా, కాబట్టి దయచేసి ఈ ట్రోలింగ్ని ఆపండి. అందరం ఒకటే. కాబట్టి మనకు మంచి జరగాల, నియోజకవర్గానికి మంచి జరగాలంటే ఖచ్చితంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను మనం బయట ప్రపంచానికి తెలియపరచాలని కోరుతూ మీ క్వశ్చన్ టీవీ.